హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్ అండి. ఇలా ఎందుకు అంటున్నానంటే ఈ పూజ వచ్చేసి శ్రీరామునికి ప్రాణ ప్రతిష్ట రోజు, అంటే ట్వంటీ సెకండ్న అయోధ్య రామ్ మందిర్లో పూజ జరిగిన రోజు నేను maa ఇంట్లో చేసుకున్న పూజ అండి, మీకు చూపించబోతున్నాను. నా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పటాలన్నీ తీసేసి ఇలా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా దీపాలు, దేవుని సామాన్లు అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి నా పూజ గది అండి. పూజ గది మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇలా పేపర్ పెట్టేసుకొని ఇలా ఫోటోలు పెట్టేసుకున్నాక ఇక పూలు పెట్టుకున్నానండి. నేనైతే వీడియో పూర్తిగా తీయలేకపోయానండి, ఎందుకంటే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి, మా వారు కూడా లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉండే, సో దానికోసమని నేను తీయలే వీడియో అయితే పూర్తిగా తీయలేకపోయానండి. maa ఇంట్లో నేను చేసుకున్న సింపుల్ పూజ అండి. మీరు ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నా పూజ గది అండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు లేరు, మా వారు లేరని నేనైతే మార్నింగ్ టైంలో ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఇది ఈవినింగ్ టైం అండి. ఇంకా మా పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి. ఇంకా రాగానే ఇంకా బయట మొత్తం కడుక్కున్నాక ఇలా ఆ కలర్ వేసుకొని ముగ్గేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా అమ్మ ఎంత కష్టపడుతుందో దీపాలు వెలిగియడంలో. తనైతే నాకు బాగా హెల్ప్ చేస్తుందండి. అందుకే అంటారు కదా ఆడపిల్లలు ఉండాలని. నాకైతే ఇద్దరు ఆడపిల్లలేనండి. నాకు నేనైతే ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలని అనుకుంటానండి. మా అమ్మాయి అయితే నాకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దీపాలు తనే వెలిగించిందండి. ఇది అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలండి ఇవి. మా పిల్లలు ఇద్దరు లేకుండా నేను పూజ చేస్తే వాళ్ళు అస్సలు ఒప్పుకోరండి. ఇంకా అందుకనేసి ఇంకా ఈవినింగ్ టైంలో మంచిగా చేసుకుందామని ఇలా చేసుకున్నానండి నేను. ఇది శ్రీవారికి ఇష్టమైన పెసరపప్పు హల్వా అండి. ఇలా ఉందేంటి అని అనుకోకండి, బెల్లం కొంచెం బ్లాక్ కలర్లో ఉండే అండి బెల్లం అనేది. సో ఇలా వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉండే అండి, చాలా బాగుండే, చాలా బాగా నచ్చింది. కొంచెమే చేసుకున్నాను కాబట్టి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.